RRR సినిమాతో రిచ్ రేంజ్ అందుకున్నాడు young tiger NTR, mega power star Ram Charan. ఈ ఇద్దరికి మంచి క్రేజ్ తో నెక్స్ట్ సినిమాలపై భారీ హైప్ నెలకొంది. ప్రస్తుతం ఎన్టీఆర్ దేవర సినిమా చేస్తున్నాడు. చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ షూటింగ్ చివరి దశకు చేరుకోవడంతో లేటెస్ట్ గా RC16 ని గ్రాండ్ గా లాంచ్ చేశారు. అయితే ఎన్టీఆర్ దేవర, చరణ్ RC16 సినిమాల నుంచి తప్ప ట్యాగ్స్ మార్చుకోనున్నారు. టీనేజ్ లోనే బాక్స్ ఆఫీస్ దగ్గర మాస్ ర్యాంప్ పై చూపించిన ఎన్టీఆర్ ను యమదొంగ నుంచి యంగ్ టైగర్ గా మార్చేసింది టాలీవుడ్. అప్పటి నుంచి ప్రతి సినిమాలో యంగ్ టైగర్ గానే ఎన్టీఆర్ ఎంట్రీ ఉంటుంది. కానీ ఎన్టీఆర్ కున్న మాస్ ఫాలోయింగ్ అంత ఇంత కాదు. అందుకే మ్యాన్ ఆఫ్ మాసెస్ అనే బిరుదు కూడా ఎన్టీఆర్ కే ఉంది. దీంతో ఇప్పుడు దేవర సినిమాతో మ్యాన్ ఆఫ్ మాసెస్ గానే కంటిన్యూ కానున్నాడు ఎన్టీఆర్. దేవర గ్లిమ్స్ నుంచి యంగ్ టైగర్ ట్యాగ్ ని మ్యాన్ ఆఫ్ మాసెస్ గా మార్చుకున్నాడు ఎన్టీఆర్. ఇక mega power star Ram Charan కూడా తన ట్యాగ్ మార్చుకున్నాడు. తాజాగా RC16 opening కి సంబంధించిన ఓ వీడియోను రిలీజ్ చేశారు మేకర్స్. అలాగే కొన్ని పోస్టర్ రిలీజ్ చేశారు. ఇందులో గ్లోబల్ స్టార్ ram charan తో అనే ట్యాగ్ చూడొచ్చు. ఇక్కడ నుంచి mega power star Ram Charan కాకుండా గ్లోబల్ స్టార్ గా కంటిన్యూ కానున్నాడు చెర్రీ. వాస్తవానికైతే RRR సినిమాకు ఆస్కార్ వచ్చినప్పటి నుంచి చరణ్ ను గ్లోబల్ స్టార్ గా మార్చేశారు అభిమానులు. అయితే బిరుదులు మార్చుకున్న చరణ్, తారక్ హీరోయిన్లను కూడా మార్చుకుంటున్నారు. దేవర సినిమాలో నటిస్తున్న జాన్వీ కపూర్ RC16 లో హీరోయిన్ గా నటిస్తుండగా RRR Charan సరసన నటించిన ఆలియా భట్ వార్ 2లో ఎన్టీఆర్ తో రొమాన్స్ చేయనుంది.